ట్రీట్మెంట్ ఏదైనా జరిగిన తర్వాత చాలామంది డాక్టర్స్ ఐస్ క్రీమ్ తినమని సజెస్ట్ చేస్తూ ఉంటారు. అది ఎంతవరకు మీన్స్ నిజము, కరెక్ట్ అని?
కరెక్టే, కానీ ట్రీట్మెంట్స్ అన్నీ కాదు, పన్ను తీసినప్పుడు మాత్రమే. పన్ను తీసిన తర్వాత బ్లీడింగ్ ఉంటుంది. సో మేమేం చేస్తాం, పన్ను తీసిన తర్వాత కొద్దిగా కాటన్ పెడతాం, ఎక్కువే పెడతాం, పెట్టి కొరకమని చెప్తాం. కొరకమప్పుడు ఏంటంటే ఆ ప్రెషర్కి చాలా వరకు బ్లడ్ ఆగిపోతుంది. తర్వాత ఒక అరగంట తర్వాత కాటన్ తీసేసిన తర్వాత చల్లగా ఐస్ క్రీమ్ కానీ కూల్ డ్రింక్ కానీ తాగండి అంటాం. అది ట్రూ, అది నిజమే, చేస్తాము, చేయాలి కూడా. ఎందుకంటే ఆ బ్లీడింగ్ అనేది కంట్రోల్ అయినా కానీ మళ్ళీ దూది తీసిన వెంటనే అగైన్ మళ్ళీ మళ్ళీ బ్లీడింగ్ అవటానికి అవకాశం ఉంటుంది. సో ఈ చల్లగా ఐస్ క్రీమ్ కానీ కూల్ డ్రింక్ కానీ తింటుంటే ఆ కోల్డ్కి, ఆ కూల్నెస్కి కూడా కొంతవరకు బ్లడ్ అనేది క్లాట్ అయిపోతుంది, అంటే బ్లీడింగ్ అనేది ఆగిపోతుంది. అదొక కారణం. అయితే సెకండ్ థింగ్ ఏంటంటే పన్ను తీసిన తర్వాత నోట్లో అంత బ్లడ్ టేస్ట్ అట్లాగా ఉంటుంది అనమాట. అది కూడా ఐస్ క్రీమ్ ఇది తినటం వల్ల ఆ స్వీట్ ఫ్లేవర్ వల్ల ఫ్రెష్నెస్ కానీ అది కానీ మెయింటైన్ అవుతుంది. బట్ మేజర్ రీజన్ ఏంటంటే కోల్డ్కి బ్లడ్ క్లాటింగ్ తొందరగా జరిగిద్ది అనమాట. అందువల్ల తినమంట. అయితే అన్ని ట్రీట్మెంట్ల తర్వాత కాదు, ఓన్లీ పన్ను తీసిన తర్వాతనే బ్లీడింగ్ ఆగటానికి.
మీన్స్ మీ హాస్పిటల్లో ఏమేమి స్పెషల్
ఇక్కడ జనరలీ అన్ని ట్రీట్మెంట్స్ జరుగుతాయండి. నేను మేజర్ రూట్ కెనాల్ స్పెషలిస్ట్ని. సో నా స్పెషాలిటీ ఏంటంటే రూట్ కెనాల్. సో ఇదే ఇందాక చెప్పుకుంటున్నట్టు పన్ను పుచ్చితే పీకకుండా సేవ్ చేసే పద్ధతి అనమాట. ఎందుకంటే పన్ను కానీ సేవ్ చేసేటట్టు ఉంది అని అంటే పీక్కోవటం అవివేకం. ఎందుకంటే ఎంత పీక్కున్న తర్వాత ఇప్పుడు ఇంప్లాంట్ అనుకున్నాం ఇందాక, అది తక్కువ ఖర్చు ఏం కాదు. 30,000 నుంచి 50,000, 60,000 దాకా కూడా ఛార్జెస్ ఉంటాయి ఇంప్లాంట్ క్వాలిటీ బట్టి. అంత కాస్ట్ పెట్టి పెట్టుకున్నా ఎంతన్నా ఆర్టిఫిషియల్ టూత్ ఆర్టిఫిషియల్ టూతే, పెట్టుడు పళ్ళు పెట్టుడు పళ్ళే, ఏది కూడా ఒరిజినల్ పన్నుకి సాటి రాదు. అందువల్ల వీలున్నంత వరకు పన్ను పీకకుండా రూట్ కెనాల్ చేసి కాపాడే దశలో ఉంది అనుకుంటే రూట్ కెనాలే చేయాల్సి ఉంటుంది. సో చాలామంది ఇదే అవేర్నెస్ లేక మనకి ఈ చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు పన్ను నొప్పి వస్తుందంటే పీకేయండి అని అంటారు. పీకడం కాదు ఇవన్నీ అని చెప్పి మాట్లాడి వాళ్ళని పీక్కుంటే ఈ పరిణామాలు, పీకిన తర్వాత పెట్టించుకోకపోతే జరిగే కాన్సిక్వెన్సెస్ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి రూట్ కెనాల్ చేయించుకోండి అనేది ఎడ్యుకేట్ చేస్తూ ఉంటాం. ఇవి కాకుండా నా స్పెషాలిటీలో అంటే నేను చేసింది ఏంటంటే, చేసే ట్రీట్మెంట్లు ఏంటంటే కాస్మెటిక్ ఫిల్లింగ్స్. సో ఇప్పుడు పన్ను ముందు పన్ను కింద పడి ఇరిగిపోయింది, జనరల్లీ పిల్లలు ఆడుకుంటున్నప్పుడు ప్లే గ్రౌండ్స్లో కానీ అదర్వైజ్ ఏదైనా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఆడుకునేటప్పుడు కొట్టుకున్నప్పుడు కానీ ముందు పళ్ళు ఇరుగుతూ ఉంటాయి. సో అట్లాగే ఇరిగినప్పుడు ఏంటంటే ఫ్రంట్ టూత్ అనేది స్మైల్ రిలేటెడ్. ఇరిగిన పన్నుతోటి కాన్ఫిడెంట్గా ఎక్కడికి వెళ్ళలేరు, మాట్లాడలేరు. పైగా ఈ పిల్లలైతే మరి టీనేజ్ పిల్లలు, వీళ్ళకి ఇంకాస్త ఇంకాస్త ఈ భావం ఉంటుంది అనమాట. అంటే కొంచెం ఇన్ఫీరియారిటీ అట్లా ఉంటుంది. సో ఇట్లా కాకుండా కాస్మెటిక్ ప్రొసీజర్స్ ఉంటాయి. అంటే ఏం లేదు, ఆ ఇరిగిన పన్ను సిమెంట్ పెట్టే స్టేజ్లోనే ఉంది అంటే మరి సగం పైన ఇరిగితే ట్రీట్మెంట్ చేసి క్యాప్లు వేస్తాము, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసి క్యాప్ వేసి సరి చేస్తాము. అట్లా కాకుండా ఎక్కువ అంత ఇరగల, కాస్త సగం సగం కన్నా తక్కువే ఇరిగింది అని అనుకుంటే వీళ్ళకి అంత ట్రీట్మెంట్లు అవసరం లే, రూట్ కెనాల్ కానీ క్యాప్ కానీ వేయాల్సిన అవసరం లేదు. సో వాళ్ళకి ఏం చేస్తామంటే కాస్మెటిక్ ఫిల్లింగ్స్, అంటే పంటి రంగులో ఉండేవే పన్ను అక్కడ సిమెంట్ పెట్టినట్లు కానీ అక్కడ ఏదో ఇరిగింది మనం రిపేర్ చేసినట్టు కానీ తెలియకుండా పంటలో కలిసిపోయేటట్టు కాస్మెటిక్గా చేసే ట్రీట్మెంట్లు ఉంటాయి. అవి కాకుండా బ్లీచింగ్ ప్రొసీజర్స్ కానీ చిన్న చిన్న అంటే పన్ను ఇన్ఫెక్షన్ ఎక్కువ అయినప్పుడు పంట అడుగు భాగంలో గడ్డలు అయ్యి ఏర్పడుతూ ఉంటాయి, చీమ్ గడ్డలు, అవి రిమూవ్ చేయటం కానీ ఇదంతా నా స్పెషాలిటీ. అవి కాకుండా క్లినిక్లో జనరలీ అన్ని అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు ఇందాక అనుకున్నాం చిగుళ్ళ సమస్యలు ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే చిగురు మెత్తబడిపోయి బ్లీడింగ్ వస్తూ ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి లేజర్ తోటి క్లీన్ చేస్తాము. అది రీసెంట్ ఇది. సో బాగా ఇబ్బందిగా పెడుతున్న సమస్యలు కానీ అంటే చిగురు బాగా ఇబ్బందిగా ఉంది అని అనుకునే వాళ్ళు క్లీనింగ్ చేసి లేజర్ చేసిన వెంటనే చిగురు మళ్ళీ గట్టిపడిపోయి కంప్లీట్గా హీల్ అయిపోతూ ఉంటుంది. అవి కాకుండా ఈ ఎత్తు వంకర పళ్ళు సరి చేయటానికి అలైనర్స్ కానివ్వండి, ఆర్ కొన్నిసార్లు ఏంటంటే పళ్ళు రంగు మార్చుకోవాలంటే ఇప్పుడు బ్లీచింగ్ ఇట్లాంటి వాటిలో స్మైల్ డిజైనింగ్ అని చేస్తాము. స్మైల్ డిజైనింగ్ అంటే కోరపన్ను నుంచి కోరపన్ను వరకు జనరల్లీ కనపడుతుంటుంది మనం మాట్లాడేటప్పుడు. కొంచెం వైడ్ స్మైల్ ఉంది అని అంటే కోరపన్ను పక్క పన్ను నుంచి ఇక్కడ దాకా, అంటే మొత్తం 8 పళ్ళు కానీ 6 పళ్ళు కానీ. సో పేషెంట్ పెదాలు వీటి బట్టి ఎన్ని పళ్ళు అయితే కనిపిస్తాయో వాటిని వాళ్ళ స్మైల్ కానీ నచ్చలేదు, పన్ను పొట్టిగా ఉంది నాకు, లేదు నా పంటు పైన మచ్చలు ఉన్నాయి, లేదు నా పన్ను కొద్దిగా వంకర తిరుగుంది, ఇట్లాంటి చిన్న చిన్న అంటే వంకర తిరుగుంటే ఎక్కువగా ఉంటే క్లిప్స్కి వెళ్తాము, మైనర్గా ఉంటే ఏంటంటే స్మైల్ డిజైనింగ్ ద్వారా కరెక్ట్ చేస్తాం అనమాట. అంటే తను కావాలి మనకి స్కిన్ కలర్ బట్టి, మన ఫేస్ షేప్ బట్టి ఏ కలర్ పన్ను ఏ కలర్ సైజు ఎంత షేడ్ కానీ అవి కానీ అన్నీ మ్యాచ్ చేసి స్మైల్ అనేది కరెక్ట్ చేస్తాం అనమాట. సో మేజర్గా ఇవి నా స్పెషలైజేషన్స్. అవి కాకుండా జనరల్ డెంటిస్ట్ చిగుళ్ళకు సంబంధించి ట్రీట్మెంట్, దవడ ఇరిగిన కేసులు, ట్రామా కేసెస్ ఇట్లాంటివి కానీ, ఆర్ క్లిప్స్ వేసి సరి చేయటం కానీ ఇవన్నీ రెగ్యులర్గానే జరుగుతూ ఉంటాయి.
ఈ ఆర్టిఫిషియల్ టూత్స్లో మనము అంటే ఏమేం టైప్స్ ఉంటాయి, జీవితకాలంలో మార్చుకోవాలా, అలాగే ఎలైనర్స్లో ఏమేం టైప్స్ ఉంటాయి సజెస్ట్ చేయండి మేడం.
అవును అవును. ఇప్పుడు ఆర్టిఫిషియల్ టీత్ అనేది పన్ను లేనప్పుడు పెట్టుకోవాలి అనుకుంటే బ్రాడ్గా రెండు రకాలుగా డివైడ్ చేయొచ్చు మనం. ఒకటేంటంటే తీసి పెట్టుకునే పళ్ళు, రెండు ఏంటంటే ఫిక్స్డ్. తీసి పెట్టుకునే పళ్ళు ఏంటంటే రోజు ప్లేట్ లాగా వస్తుంది, ప్లాస్టిక్ ప్లేట్ లాంటి యాక్రిలిక్ అని అంటాం దానికి. పన్ను ఏ పన్ను లేదో ఆ పన్ను పెడతాం. ఒకవేళ పళ్ళు అన్నీ లేవైతే మొత్తం పైన కింద కలిపి 28 పళ్ళు పెడతాం. సో జనరల్లీ చూసే ఉంటారు ఎవరన్నా. అయ్యి ఆ సెట్లు ఏంటంటే రోజు రాత్రి తీసి నీళ్ళల్లో పెట్టడం, మళ్ళీ పొద్దున్నే కడుక్కొని మళ్ళీ నోట్లో పెట్టుకోవటం. ఇవి తీసి పెట్టుకునే సెట్లు. ఇవి అంత కన్వీనియంట్ కావు, ఎందుకంటే చాలామంది పేషెంట్లు చేపించుకుంటారు కానీ వాడరు వాటిని. ఎందుకంటే తీయటం పెట్టడం అలవాటు అవటం, ఆ ప్లేట్లకి నాలుక కానీ బుగ్గ కానీ పైన అంగలి కానీ అలవాటు అవటానికి చాలా ఓపిక ఉండాలి, పేషెంట్ తరపున చాలా కోఆపరేషన్ కూడా ఉండాలన్నమాట. ఆ డిటర్మినేషన్ ఉండి అలవాటు చేసుకునే వాళ్ళైతే అవి లేకుండా ఉండలేరు. బట్ అట్లా చేసుకునే వాళ్ళు ఏంటంటే 10లో ముగ్గురు నలుగురే, మిగతా 5-6 సెట్లు చేయించుకొని వెళ్తారు. కానీ బయటికి వెళ్ళేటప్పుడు ఊరక పళ్ళు ఉన్నాయి కదా అని కనిపించడానికి పెట్టుకొని వెళ్తారు అంతే. ఇంటికి వచ్చిన తర్వాత తీసి పక్కన పడేసి చిగుళ్ళ మీదే నవ్వులుతూ ఉంటారు. సో అవి తీసి పెట్టుకునే సెట్లు. రెండో రకం ఏంటంటే ఫిక్స్డ్. ఫిక్స్డ్లో ఒకటో రెండో పన్ను లేవు అని అంటే బ్రిడ్జ్కి వెళ్తాము. ఇందాక అనుకుంటున్నట్టు బ్రిడ్జ్ అంటే పక్కనున్న హెల్దీ టీత్ని కూడా కదిలించి వాటి సపోర్ట్ తీసుకొని పళ్ళు పెడతామన్నమాట. లేదు ఆ ఒకటో రెండో పన్నే ఊడింది, నాకు పక్కన పళ్ళని కదిలియద్దు, ఎందుకు హెల్దీగా ఉన్న టీత్ని కదిలిస్తున్నారు అని అనుకుంటే ఇంప్లాంట్కి వెళ్తామన్నమాట. సో ఇంప్లాంట్ అనేది ఏ పన్ను లేదో ఆ పన్ను వరకే వేస్తాం స్క్రూ, ఆ పన్ను మీదే సపోర్ట్ తీసుకొని ఆ స్క్రూ మీద సపోర్ట్ తీసుకొని పన్ను పెడతామన్నమాట. సో ఇవి మూడు రకాలు పెట్టుడు పళ్ళు. వాటిల్లో తీసి పెట్టుకునేవి, బ్రిడ్జెస్, ఇంప్లాంట్స్. వీటిల్లో ఏది స్టాండర్డ్ అంటే ఇంప్లాంట్సే స్టాండర్డ్ ఎప్పుడైనా కానీ, ఎందుకంటే ఎముక సపోర్ట్ తీసుకుంటాం కాబట్టి మళ్ళీ ఈ ఊడటము, పన్ను ఊడు రావటము ఇట్లాంటివి దాదాపు ఉండవు. 99% మనం పంటలో స్క్రూ పెట్టేస్తాము, బోన్లో స్క్రూ పెట్టేస్తాము, ఇంకా వాటి సపోర్ట్ తీసుకొని పన్ను పెట్టేస్తాం కాబట్టి ఇంకా అసలు పన్ను ఊడక ముందు ఒరిజినల్గా మన ఒరిజినల్ పన్ను ఎట్లా ఉందో దానికి దగ్గరగా ఉంటుంది. టోటలీ ఒరిజినల్ పన్నుకి 100% ఈక్వల్ అని నేను చెప్పను. ఏదన్నా న్యాచురల్ టూత్ ఎంతైనా న్యాచురల్ టూతే, దానికి దగ్గరకి ఇంప్లాంట్ వస్తుంది. తర్వాత బ్రిడ్జ్, తర్వాత తీసి పెట్టుకునే పళ్ళు. మొత్తం పై పళ్ళు కింద పళ్ళు ఏమీ లేవు, టోటల్లీ లేవు పళ్ళు, ఒక్క పన్ను కూడా లేదు అనుకుంటే ఇంకా పేషెంట్ ఒకవేళ డబ్బులు పెట్టుకోగలను ఆర్థికంగా పర్వాలేదు అని అంటే వాళ్ళకు కూడా ఇంప్లాంట్సే వేస్తాం. పైన 4 కానీ 6 కానీ స్క్రూలు వేసి మొత్తం 14 పళ్ళు పెడతాము. కింద 4 కానీ 6 కానీ స్క్రూలు వేసి కింద 14 పళ్ళు పెడతాం. సో 14 14 28, 32 కదా పళ్ళు అని అనుకుంటారేమో. చివర జ్ఞానదంతాలు పెట్టం ఎప్పుడూ కూడా, అక్కడ దాకా మనం నవిలేది తినేది ఏమీ ఉండదు. సో ఆ జ్ఞానదంతాలు 4 బోను 28 పళ్ళే పెడతాం మనం. సో అట్లాగా మొత్తం పళ్ళు లేని వాళ్ళకి కూడా ఇంప్లాంట్స్కి వెళ్ళి ఫిక్స్డ్గా ఇంకా తీయటం పెట్టడం ఉండదు. ఏ పన్ను నోట్లో ఒక్క పన్ను లేని వాళ్ళు కూడా ఇంప్లాంట్స్ ట్రీట్మెంట్ ద్వారా అసలు పళ్ళు ఊడక ముందు ఫిక్స్డ్గా ఎట్లా ఒరిజినల్ పళ్ళు ఎట్లా ఉన్నాయో అట్లాగే చేసుకోవచ్చు అనమాట. లేదు ఆర్థికంగా కొంచెం అంత పెట్టుకోలేమో అని అనుకుంటే తీసి పెట్టుకునే సెట్లు అవి ఏంటంటే ప్లేట్ లాగా వస్తాయి. పైన సెట్టు పైన, కింద సెట్ కింద సపరేట్గా ఉంటుంది. అది రోజు రాత్రి తీసి నీళ్ళల్లో పెట్టాలి, మళ్ళీ మరుసటి రోజు పొద్దున్న లేచి కడుక్కొని నోట్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. అది
ఓకే. ఎలైనర్స్ గురించి చెప్పండి.
అలైనర్స్ అంటే ఇప్పుడు క్లిప్స్ వేసి సరిచేయటం అనేది పాత పద్ధతి. పళ్ళు క్లిప్స్ అంటే మీరు మామూలుగా చూసే ఉంటారు, క్లిప్లు వేసుకున్న వాళ్ళకి పంటి పైన చిన్న చిన్న హుక్కుల్లాగా అంటించి తీగ ఉంటుంది అనమాట. తీగలు పైన దానికి పై తీగ, కింద దానికి కింద తీగ.
ఈ ట్రీట్మెంట్ అనేది పేషెంట్స్ జనరలీ 1-1.5 ఇయర్స్ ఆగిద్ది ట్రీట్మెంట్. ప్రతి నెల మా దగ్గరికి రావాల్సి ఉంటుంది, ఎవ్రీ మంత్. ఎందుకంటే ఒకసారి పెట్టిన తీగ ఫోర్సు ఒక నెల వరకే ఉంటుంది, తర్వాత ఏ మార్పు ఉండదు. మళ్ళీ అంటే ఒక్కసారిగా మార్చేయమన్నమాట, కదిలిచ్చేయం పళ్ళని, చాలా స్లోగా చేస్తాం నా ట్రీట్మెంట్ అనేది. సో అందుకని మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చినప్పుడు ఆ తీగ మార్చి ఇంకో కొత్త ఫోర్స్ పెడతామన్నమాట. సో అట్లాగా ప్రతి నెల రావాల్సి ఉంటుంది. 1-1.5 ఇయర్ టైం పడుతుంది. మూడోది ఏంటంటే చూడటానికి కొద్దిగా ఎబ్బెట్టుగా ఉంటుంది. అంటే కాలేజీకి వెళ్ళే పిల్లలు వాళ్ళు కూడా కొంచెం చూస్తానికి నవ్వటానికి అంత కాన్ఫిడెంట్గా ఫీల్ అవ్వరు. సో ఇవన్నీ కాకుండా కొత్త అడ్వాన్స్మెంట్ ఏంటంటే అలైనర్స్. అలైనర్స్ అనేది ఏంటంటే కంప్యూటర్ మొత్తం డిజిటల్ ప్రొసీజర్ అనమాట. సో ఇప్పుడు పేషెంట్కి ఎత్తు పళ్ళు వంకర పళ్ళు ఉన్నాయి, వచ్చి కూర్చున్నప్పుడు క్లినిక్లో స్కానర్ అని ఉంటుంది అనమాట. ఆ స్కానర్తో మొత్తం పళ్ళు 3D picture తీసేస్తాం, స్కాన్ చేసి ఇప్పుడు ఎట్లా ఉంది, ట్రీట్మెంట్ అయిన తర్వాత ఎట్లా వస్తుంది అనేది కూడా ముందుగానే పేషెంట్కి డెమో ఇచ్చేస్తాం అనమాట. సో ఇప్పుడు ఇలా ఉంది కదా, అది మొత్తం కంప్యూటర్ ఆల్గరిథమే, మొత్తం అదంతా కూడా కంప్యూటరే డిజైన్ చేసి ఎక్కడ ఎక్కడ ఏ మార్పులు, ఇప్పుడు ఇటు తిరుగున్న పన్ను ఇటు తిరిగితే ఎట్లాగుంటుంది, సో ఓవరాల్గా మీరు ట్రీట్మెంట్ అయిన తర్వాత నీ పన్ను ఎట్లాగా మారుతుంది అనేది ముందుగానే స్కానర్లో మనము చేసి చూపిస్తాం. సో ఇదంతా డిజిటల్ ప్రొసీజర్. సో వన్స్ అదంతా అయిన తర్వాత అలైనర్స్ అంటే ట్రేస్ లాగా ఉంటాయి, సీత్రూ, అవి ట్రాన్స్పరెంట్ అనమాట, పెట్టినట్టుగాని తీసినట్టుగానే ఉండదు. ఇప్పుడు ఆ ట్రేస్ ఉంటాయి, పైన ఒక ట్రే కింద ఒక ట్రే, రెండు ట్రేలు కలిపి ఒక సెట్ అని అంటాం అనమాట. అవి చేపించి పేషెంట్కే ఇచ్చేస్తాము. అంటే 15 రోజులకు ఒక ట్రే మార్చుకుంటూ ఉండండి అని. ఫర్ ఎగ్జాంపుల్ ఈ నెల 1వ తారీఖు స్టార్ట్ చేశారు అంటే ఆ ట్రే 16వ తారీఖున రెండో సెట్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అట్లా ముందుగానే డేట్స్ కానీ సెట్లు కానీ అన్నీ రాసి ఇచ్చేస్తాము. హైలీ కాస్మెటిక్ ప్రొసీజర్ ఇది. ఆ ట్రే పెట్టుకున్న సంగతి ఇంత దగ్గరలో కూడా తెలియదు, అంటే సీత్రూ కాబట్టి అర్థం కాదనమాట. అంటే ఇది కానీ జరగాల్సిన కరెక్షన్ జరుగుతూనే ఉంటుంది. ఈస్థెటిక్ అంటే కాస్మెటిక్ ప్రొసీజర్ అనమాట. అంటే జరుగుతుంది, ఏదో పెట్టుకున్నారు ట్రే అనేది ఏం కాదు. ప్లస్ ఎట్ హోమ్ మీరు ఇంటి దగ్గరే చేసుకునేది అది, మీకు ముందుగానే సెట్స్ అన్నీ ఇచ్చేస్తాము. సో వన్స్ ఆ డేట్లు అయ్యి వచ్చిన తర్వాత ఆ డేట్ ప్రకారం ఈచ్ సెట్ మార్చుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా 3-4 నెలలకు ఒకసారి జనరల్ చెకప్కి వస్తే సరిపోతుంది మా దగ్గరికి. సో ఇది అలైనర్స్. అలైనర్స్లో చాలా కంపెనీస్ ఉంటాయి. అయితే వీటిల్లో ఏది బెస్ట్ ఏది ఇది అనేది ఏంటంటే కంపెనీ బట్టి. ఇప్పుడు ఫోన్స్లో ఎన్ని బ్రాండ్స్ ఉంటాయి, శాంసంగ్, యాపిల్ దగ్గర నుంచి మైక్రోమాక్స్, చైనా మొబైల్స్ దాకా ఉంటాయి. సో ఎప్పుడైనా కానీ ఈ అలైనర్స్ బ్రాండ్స్ డిఫరెన్స్ ఉంటుంది. బెస్ట్ వాటికే వెళ్ళటం ఎప్పుడైనా బెటర్, ఎందుకంటే ఇవన్నీ ఆల్రెడీ రీసెర్చ్ చేసి టెస్ట్ చేసే ఇయే. వాటిని ఇమిటేట్ చేసేవి కొత్తగా మార్కెట్లోకి చాలా వచ్చాయి. కానీ ఎప్పుడైనా కానీ బెస్ట్ బ్రాండ్స్కి వెళ్ళటమే బెటర్. ఏది బెస్ట్ అనేది మీరు డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్తారు వాళ్ళు, ఈ అలైనర్స్లో రకాలు, ఈ బడ్జెట్, సో వీటికి వెళ్ళండి, ఇదైతే ఆల్రెడీ రీసెర్చ్ చేసి కంప్లీట్గా క్లియర్గా అంతకుముందు వాడిన పేషెంట్స్ దగ్గర నుంచి ఏమాత్రము కంప్లైంట్ లేకుండా ఉంది అనేది చెప్తారు. లేదంత బడ్జెట్ లేదంటే చీపర్ బ్రాండ్స్కి వెళ్ళొచ్చు.
పంటి సమస్యలకి అలాగే మీరిచ్చే ట్రీట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో మౌత్ క్యాన్సర్కి ఏమన్నా సంబంధం ఉందా?
మౌత్ క్యాన్సర్కి డెంటల్ ట్రీట్మెంట్స్కి సంబంధం ఏమీ లేదు. క్యాన్సర్ అనేది మోస్ట్లీ హ్యాబిట్ రిలేటెడ్. స్మోకింగ్ కానీ, ఇందాక అనుకున్న టొబాకో చూయింగ్ కానీ, ఇట్లాంటివన్నీ కూడా క్యాన్సర్ కారకాలు అనమాట. నోటి క్యాన్సర్ వచ్చినప్పుడు డీల్ చేసేది కూడా దంతవైద్యుడే. ఎప్పుడు నోటి క్యాన్సర్ని ఎట్లా గుర్తించాలి, ఎప్పుడు వెళ్ళాలి డాక్టర్ దగ్గరకంటే, ఇప్పుడు ఈ హ్యాబిట్ ఉన్న వాళ్ళు బాగా జాగ్రత్తగా ఉండాలి. స్మోకింగ్ కానీ టొబాకో పొగాకు నవిలే అలవాటు ఉన్నవాళ్ళు ఏదన్నా మానని పుండు నోట్లో ఉంది, తగ్గట్లేదు, లేకపోతే ఇంకా సైజు పెరుగుతుంది అని అనుకుంటే మాత్రం వెంటనే దంతవైద్యుడి దగ్గరికి రావాల్సి ఉంటుంది. నొప్పి ఉండదు. ఈ క్యాన్సర్ అనే దానికి 10లో 8 మంది పేషెంట్లకి నొప్పి అనేది ఉండదు, కానీ పుండు ఉంటుంది, ఎర్రగా పుండులాగా. ఇప్పుడు మనకి ఎట్లాగా ఏదైనా అప్పుడప్పుడు అల్సర్స్ వస్తూ ఉంటాయి, అవి ఏం 2-3 డేస్లో తగ్గుతాయి, నార్మల్ అయిపోతూ ఉంటుంది. కానీ మానకుండా ఒక పుండు ఉంది, నొప్పి లేకుండా ఉంది, ఇంకా సైజ్ పెరుగుతుంది, ప్లస్ మనకి అలవాట్లు ఉన్నాయి అని అనుకుంటే మాత్రం వెంటనే ఎక్కడైనా దగ్గరలో దంత వైద్యుడిని సంప్రదించడం చాలా ఇంపార్టెంట్. డెంటల్ ట్రీట్మెంట్ల వల్ల అయితే ఏమి క్యాన్సర్స్ ఉండవు. ఆ క్యాన్సర్ కారకాలు ఏంటంటే ఇవి. టొబాకో కాకుండా, స్మోకింగ్ కాకుండా సెకండ్ ఎప్పుడు ఉండొచ్చు అని అంటే, చాలామందికి పేషెంట్లకి పళ్ళు అరిగిపోతూ ఉంటాయి. అరిగినప్పుడు ఒక సైడ్ ఎక్కువ అరిగి ఒక సైడ్ తక్కువ అరగటం వల్ల కోపులాగా ఏర్పడుతూ ఉంటుంది. నాలుక కానీ బుగ్గకు కానీ కంటిన్యూస్గా రాపిడి జరుగుతూనే ఉంటుంది. సో అక్కడ పుండ్లు పడుతూనే ఉంటుంది. క్రానిక్ అంటే లాంగ్ టర్మ్లో ఆ పుండు కానీ ట్రీట్ చేయకుండా అట్లానే వదిలేసాము అని అంటే కొన్ని సందర్భాల్లో అది కూడా ప్రమాదకరంగా మారచ్చు అనమాట. అందువల్ల అదేం లేదు, సింపుల్ ప్రొసీజర్. అట్లా ఏదైనా గుచ్చుకొని పుండు పడుతుంది రిపీటెడ్గా ఇబ్బందిగా ఉంది అని అంటే ఒక్క నిమిషం పని. ఆ షార్ప్గా ఉన్నది ఏదైతే కోపులాగా ఉన్నదో పన్ను దాన్ని కొంచెం స్మూత్ చేసేస్తాము. ఆ స్మూత్ చేసేస్తే ఆ రాపిడ్ అనేది తగ్గిద్ది, దానివల్ల ఏర్పడే పుండు తగ్గిద్ది. అట్లా కాకుండా అది గుచ్చుకుంటున్న మాటి మాటికి పుండ్లు ఏర్పడతానే ఉంది, పెరిగింది, ఈసారి వచ్చిన పుండు కన్నా నెక్స్ట్ టైం పెద్ద పుండు వచ్చింది, ట్రీట్మెంట్ చేయించకుండా వదిలేశారు అని అంటే అవి కొన్నిసార్లు క్యాన్సర్ దీని కింద మారేదానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. అది చాలా రేర్, అంటే రేర్ కానీ చూస్తాం అట్లాంటివి కూడా.
వెరీ రేర్ కేసెస్.
మోస్ట్లీ టొబాకో స్మోకింగ్ కాకుండా ఇంకేంటి కారణం అని అంటే థర్డ్ ప్లేస్లో ఇది ఉంటుంది అనమాట. రేర్ అంటే కోపుగా ఉన్నది గుచ్చుకొని గుచ్చుకొని some years of the time క్రానిక్గా అల్సర్ అనేది తగ్గకుండా అట్లానే ఉంది అని అన్నప్పుడు పరిణామం చెందిద్ది అనమాట. అది ఇక్కడ నుంచి క్రానిక్ అంటే బెనైన్ నుంచి మ్యాలిగ్నెంట్ అవుతుంది.
ఓకే. జ్ఞానదంతం గురించి మాట్లాడుకుంటే చాలామంది దాన్ని పీకడానికే ప్రిఫర్ చేస్తారు.
అవును,
అవి వాటంతట అవి సెట్ అయిపోతాయా? లేకపోతే ఏంటి మేడం ప్రొసీజర్ అనేది?
జ్ఞానదంతం అనేది జనరలీ 18 to 24 years మధ్యలో వస్తుంది. అంటే మనకి పన్ను జ్ఞానదంతం వచ్చేది 18 to 24 ఇయర్స్లో మధ్యలో రావాలి. ఇప్పుడు ఏమవుతుందంటే తరం మారే కొద్దీ జా సైజు చిన్నదైపోతుంది, అంటే దవడ సైజే చిన్నదవుతుంది. ఆ చిన్నది అవ్వడం మూలాన పైన 16 కింద 16 పన్ను పట్టేటంత ప్లేస్ ఉండట్లా. సో ఈ ముందు పళ్ళన్నీ 12 ఏళ్ళకే వచ్చేస్తాయి. ఏది ఆ పైన 14 కింద 14 10 ఈ 12 ఏళ్ల టైంకే వచ్చేస్తాయి. సో ఉన్న ప్లేస్ అన్నిటిలో అది సర్దుకుంటాయి, ఆ 14 పళ్ళే సెట్ అయిపోతాయి. లాస్ట్లో 18 నుంచి 24 ఏళ్ళు వచ్చేటప్పుడు వచ్చే జ్ఞానదంతానికి బయటికి రావటానికి ప్లేస్ ఉండదు. సో దవడలోనే అవి అకామిడేట్ అవ్వలేవు, బయటికి రాలేక కొన్నిసార్లు అట్లానే చిగురులో ఇరుక్కుపోయి ఉంటాయి. సో అట్లా ఇరుక్కున్నప్పుడు పేషెంట్కి ఎప్పుడు పెయిన్ వస్తుంది అని అంటే ఆ ఇరుక్కున్న పంటికి చిగురికి మధ్యలో ఫుడ్ అనేది ఇరుక్కొని క్లీన్ అవ్వదు, బ్రష్ అనేది అంత చివరి దాకా వెళ్ళదు. ప్లస్ ఆ ఫుడ్ ఇరుక్కున్నది ఆ చిగురులో నుంచి క్లీన్ చేయటానికి కుదరదు అనమాట. సో అట్లా లోపల ఫుడ్ అంతా ఇరుక్కొని ఇన్ఫెక్షన్ అయినప్పుడు పెయిన్ వస్తుంది. మోస్ట్ కామన్లీ పన్ను రిలేటెడ్ జ్ఞానదంతం రిలేటెడ్ పెయిన్ చెవు దాకా వస్తుంది అనమాట. తలనొప్పి కణత దాకా కూడా స్ప్రెడ్ అవుతుంది ఈ పెయిన్ అనేది. సో ఇట్లాగ పెయిన్గా ఉంది, పన్ను ఇరుక్కుపోయింది, బయటకు వచ్చే అవకాశం లేదు అన్నప్పుడు తీసేస్తాం ఆ పన్ను. ఎందుకు అనంటే తీయకుండా అట్లానే ఉంచితే ఈ ఇరుక్కుపోయిన పన్నుకిను దాని ముందున్న హెల్దీ టూత్ మనం నవిలే దవడ పన్నుకి మధ్యలో కానీ ఫుడ్ ఇరుక్కుంది అని అంటే ఇది ఎటు పనికిరాని పన్ను, ఇది ఉన్నా పోయినా పెద్ద ఉపయోగం లేదు జ్ఞానదంతం. దానివల్ల ముందు వచ్చే పన్ను దెబ్బతినకూడదు, అంటే ముందున్న హెల్దీ టూత్ దంతం నవిలే పన్ను అనేది ఎప్పుడు డ్యామేజ్ అవ్వకూడదు. మనం అది ట్రీట్మెంట్ చేయకుండా పీకకుండా అట్లానే వదిలేసాము అని అంటే దానివల్ల ఈ పన్ను దెబ్బతింటానికి అవకాశం ఉంటుంది. సో అందరికీ తీయాలంటే మీకు సిమ్టమ్స్ లేనంత కాలము, అంటే పెయిన్ లేదు, చిగురేం వాపు లేదు, ఏం బాగానే ఉంది అన్నంతకాలం కదిలించాం మేము కూడా. పెయిన్ వచ్చింది అని అంటే ట్రీట్మెంట్ ఏంటి అంటే తీయటమే. ఇరుక్కుపోయినప్పుడు ఇంకా బయటికి రావు, ఎందుకంటే దవడే లేదు అక్కడ. ఇంకా మనకు మామూలు దవడ ప్లేస్ ఉంటే బయటికి ఏదన్నా తీసుకొచ్చేదానికి అవకాశం ఉంటుంది, కానీ అట్లాగ ఉంది అని అంటే మనం ఏం చేయపని లేదు, అయ్యే నార్మల్గా వచ్చేస్తాయి. అలా లేదు ఇరుక్కుపోయింది 25-30 ఇయర్స్ అయినా కానీ రాలేదు, లోపల ఇరుక్కుపోయి నొప్పి చేసింది అని అంటే కనుక తీయాల్సి ఉంటుంది అనమాట.
మీరు డెంటిస్ట్ అవ్వాలని ఎప్పుడు అనుకున్నారు? మీన్స్ ఆ గోల్ ఎప్పుడు పెట్టుకున్నారు? ఇప్పుడు ప్రస్తుతం మీన్స్ ఎవరైతే మెడిసిన్ చేస్తున్నారో వాళ్ళకి మీరు ఏం సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారు?
డెంటిస్ట్ అవ్వాలని ఎవరు గోల్ పెట్టుకోరు నాకు తెలిసి. ఎంబీబీఎస్ రాకే డెంటల్ అవుతారు, డెంటిస్ట్ అవుతారు. నాది అదే కథ. ఎంబీబీఎస్ అంటే అప్పుడు నీట్ అవి కూడా లేవు, ఎంసెట్టే.
బార్డర్ లైన్లో ఉన్నాను, రాలేదు ఎంబీబీఎస్. సో ఇయర్ వేస్ట్ చేయటం ఎందుకు, మళ్ళీ లాంగ్ టర్మ్ చేయటం ఎందుకులే అని డెంటల్ వస్తుంది అన్నారు, డెంటల్లో జాయిన్ అయిపోయాను. బట్ వన్స్ జాయిన్ అయిన తర్వాత సో ఇంక ఇదే కదా కెరీర్, ఇదే కదా ప్రొఫెషన్ అని అనుకొని ఇంక అక్కడ నుంచి ఎక్కడ ఆలోచించలేదు. దీంట్లో మనం జాయిన్ అయ్యాం, దీంట్లో ఎంత బాగా మనం వర్క్ నేర్చుకోగలము, ఎంత బాగా రీసెర్చ్ చేయగలము, ట్రీట్మెంట్లని కొత్తగా ఎట్లాగా రీసెర్చ్ జరుగుతున్న ట్రీట్మెంట్లని క్లినికల్గా పేషెంట్కి ఎట్లా ఉపయోగపడేటట్టు చేయటము, ఇంకా వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ అనేది చేశాను. వన్స్ ఫిక్స్ అయిన తర్వాత డెంటల్ ఇది అనేది ఫిక్స్ అయిన తర్వాత ఇంకా ఎక్కడ రిగ్రెట్ అవ్వలా, మెడికల్కి వెళ్ళాల్సిందేమోనే అని కాదు, దీంట్లో ఉన్న దాంట్లో ఎంత బాగా నేను పేరు తెచ్చుకోగలను, ఎంత బాగా నేను పేషెంట్స్ తోటి మంచి ట్రీట్మెంట్, మంచి డాక్టర్ అని అనిపించుకోగలను అన్న ఇదే ఉండింది మైండ్లో. అండ్ సెకండ్ థింగ్, ఇంకా ఎండిఎస్లో కూడా రూట్ కెనాల్ స్పెషాలిటీ అనేది నాకు ఇంట్రెస్ట్. బీడిఎస్ జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఆ ఫీల్డ్ అంటేనే ఎక్కువ ఇంట్రెస్ట్. డెంటల్లో కూడా 7-8 బ్రాంచెస్ ఉంటాయి పీజీలో. చిగుళ్ళకు ఒకటి, క్లిప్పులకు ఒకటి, రూట్ కెనాల్కి ఒకటి, దవడ సర్జరీలకు ఒకటి, ఇట్లాగా. సో వీటన్నిటిలో కూడా నేను బీడిఎస్లో ఉన్నప్పటి నుంచే రూట్ కెనాల్ వైపే ఎక్కువ మక్కువ ఉండేది. ఇంకా అందుకని దానికోసమే కష్టపడి చదివి పీజీ కూడా ఇంకా అదే సాధించాను అనమాట. ఎండిఎస్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఉత్త బీడిఎస్ తోటి ఆపేస్తే ఏమో ఇంకా ఫ్యూచర్లో ఇప్పటికే అర్థమవుతుంది పేషెంట్స్కి ఎండిఎస్ఆ బీడిఎస్ఆ అనేది కొద్దిగా నాలెడ్జ్ ఉంటుంది. ఇంకా పోను పోను ఆ అవేర్నెస్ ఎక్కువ అవుతుంది. ఒక స్పెషలిస్ట్ని చూసుకొని వెళ్దాము, ఇదే ట్రీట్మెంట్ స్పెషలిస్ట్ చేస్తే ఇంకాస్త బాగా చేస్తారు కదా అన్న అవేర్నెస్ అనేది గ్రాడ్యువల్గా పెరుగుతుంది. సో ఇప్పుడు అట్ ప్రెజెంట్ చదువుతున్న వాళ్ళైతే బీడిఎస్ తోటి ఆపకండి, ఎండిఎస్ చేయండి, మీ ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్లోకి వెళ్ళండి. అండ్ వన్స్ వెళ్ళిన తర్వాత దాంట్లో కొత్త రీసెర్చ్, కొత్త మెటీరియల్స్, కొత్త టెక్నాలజీ, అంటే ఎప్పుడో 40-50 ఏళ్ళ అవతల వాడుతున్న టెక్నిక్సే ఇప్పుడు వాడితే అందరిలో మీరు ఒకళ్ళు అయిపోతారు. ఎట్లాగ దాన్ని కొత్త రీసెర్చ్ నిత్యం జరుగుతూనే ఉంటుంది డెంటల్ రీసెర్చ్ అంటే ఫిల్లింగ్ మెటీరియల్స్ కానివ్వండి, ఆర్ మందుల్లో కానివ్వండి, ఇన్ఫెక్షన్ తగ్గించే టెక్నిక్స్లో కానివ్వండి, ఏదైనా. సో ఇట్లాగ రీసెర్చ్ అనేది కంటిన్యూస్గా అప్డేటెడ్గా ఉంటేనే ఫ్యూచర్ అనేది బెటర్గా ఉంటుంది. అందరితో ఉంటే ఇంకా నలుగురిలో నారాయణ అన్నట్టుగానే ఉంటుంది. అది కాక అబ్రాడ్లో కూడా అవకాశాలు ఉంటాయి. అంటే యుఎస్ అట్లాగా వెళ్ళే ఆలోచన ఉంటే కనుక అక్కడ కూడా డెంటల్ అనేది చాలా బాగుంటుంది. జనరల్లీ అక్కడ మామూలు కార్డియాలజిస్టులు వీళ్ళకన్నా కూడా డెంటల్కే శాలరీస్ ఎక్కువ డెంటిస్ట్కి. సో అట్లాగా ఒకవేళ ఆ ఆలోచన ఉంది అని అంటే బీడిఎస్ లెవెల్ నుంచే దానికి ఎట్లాగా ప్లాన్ చేసుకోవాలి అనేది స్టెప్స్ అనేది అక్కడి నుంచే వేయటం స్టార్ట్ చేయాలన్నమాట.
యాజ్ ఎ డెంటిస్ట్ మీరు ఎలాగా మేనేజ్ చేస్తారు work and life, family back అంతా ఎలా మేనేజ్ చేస్తారండి?
యాక్చువల్లీ డెంటల్ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే మాది మామూలు ఓపీ స్టార్ట్ అయ్యేది 10కి, ఆఫ్టర్నూన్ బై 2:30 3 కొంచెం ఫ్రీ అవుతాము. ఇంకా ఆ టైం లంచ్ టైం పెట్టుకుంటే అగైన్ ఈవినింగ్ 6కి అట్లాగా వెళ్తాము. నైట్ 8:30 to 9 ఉంటుంది. సో ఆ మధ్యలో time should be utilized for family. ఒకవేళ పిల్లలు స్కూల్ నుంచి అది వచ్చిన తర్వాత అని అంటే ఆ 6 to 9 time మాత్రం తప్పదు, ఇంకా ఫ్యామిలీని వదిలి క్లినిక్ అనేది ఉంటుంది. బట్ ఆఫ్టర్ 9 ఎట్లా అంటే మాది పెద్ద ఎమర్జెన్సీస్ వచ్చి పరిగెత్తే ఇది కాదు. సో కంపారిటివ్లీ మిగతా డాక్టర్స్ మిగతా బ్రాంచెస్తో పోల్చుకుంటే డెంటల్ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ బాగానే ఉంటుంది. బట్ ఏంటంటే ఈవినింగ్ టైమ్స్ మేనేజ్ చేసుకోవటం ఇంపార్టెంట్. ఇంకా అది కాంపెన్సేట్ చేయటానికి సండేస్ ఏదో ఒకటి ఇంకా ఫ్యామిలీకి డెడికేట్ చేయాల్సి ఉంటుంది అనమాట.
Thank you madam.
Thank you.
అడిగిన ప్రతి క్వశ్చన్కి చాలా ఓపిక్గా చాలాసేపు సమాధానం చెప్తూ వచ్చారు. మా నాన్నగారు పిలవగానే చక్కగా వచ్చారు. Thank you for accepting.
Thank you.
చూసారు కదా, ఇప్పటి వరకు మనతో చక్కగా అన్ని ప్రశ్నలకు చక్కగా సమాధానం చెప్పిన డాక్టర్ ప్రజ్ఞ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మరొకసారి మరి ఒక అతిథితో మీ శరత్ టాక్ షోలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.
హాయ్ అండి, నా పేరు మండవ ప్రజ్ఞ, డెంటిస్ట్ని, ఒంగోలులో అక్షర దంత వైద్యశాలలో చేస్తున్నాను. ఈరోజు శరత్ గారి టాక్ షోకి అతిథిగా వచ్చాను. చాలా బాగా జరిగింది ప్రోగ్రాము. జనరల్ పబ్లిక్కి ఏవైతే అవేర్నెస్, ఏవైతే ఉపయోగపడే క్వశ్చన్స్ ఉన్నాయో చక్కగా డిజైన్ చేసి చెప్పారు. మోర్ ఇంకా ఇంకా ఎక్కువ టాపిక్స్ గురించి ఇంకా ఎక్కువ అవేర్నెస్ తీసుకొస్తారని ఆశిస్తున్నాను. ఇంకా మంచి మంచి వ్యక్తుల్ని ఇంటర్వ్యూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా సమాజానికి ఉపయోగపడే సరికొత్త టాపిక్స్ కానీ, ఇంకేదైనా ప్రజా దీంట్లో రోజువారీ ప్రజా జీవితంలో ఉపయోగపడే ఇష్యూస్ గురించి కానీ మాట్లాడేదానికి శరత్ గారు ఎప్పుడు ముందుంటారు. Please subscribe to Sarath Talk Show.